శుభోదయం. భోజమహారాజు తన యొక్క చారుచర్యలో మరువం, దవనం, మాచిపత్రి ఈ మూడు కూడా రెమ్మలు. వీటిని కదంబమాలల్లో అంటే వేరే పూలతో కలిపి కడుతూ ఉంటారు. వాసన వచ్చేటటువంటి ఈ ఆకులు ప్రయోజనం కూడా వాటికి వేరువేరుగా ఉంటూ ఉంది. దాని గురించి ప్రస్తావిస్తున్నాడు ఇక్కడ 149వ శ్లోకంలో. మరువచ్చదనం కంతి సమీరణ విజృంభణం అక్షిక్షోభంచ తరసా సుగంధాతిశయం శుభం. మరువ చదనం, మరువపు రెమ్మలు వాత ప్రకోపాన్ని తగ్గిస్తాయిట. సమీర విజృంభణం పరిమళ భరితమైనటువంటివి. అక్షిక్షోభ క్షోభంచ తరసా కంటి కలకను పోగొట్టేటటువంటి గుణం మరువానికి ఉంది. అదిగో మీరు ఇప్పుడు చిత్రంలో చూస్తున్నది మరువపు దళాల సమూహం, లేకపోతే మరువపు వనం. దానిలో నుంచి మనకి ఆ ఆకులు మీ అందరికీ తెలుగునాట బాగా పరిచయం ఉన్నటువంటి చెట్టే అది. కేవలము మరువం, దవనము, మాచిపత్రి ఈ మూడు కూడా వేరువేరుగా దొరికేటటువంటి పరిమళ భరితమైనటువంటి ఆకులు అని ఇందాకే చెప్పాను. అక్షిక్షోభంచతరసా వేగంగా కంటి కలకను పోగొడుతూ ఉంటాయి. సుగంధాతిశయం శుభం, అంతేకాదు ఇది ఇంట్లో ఉంచుకోవటం మూలంగా శుభప్రదమైనటువంటిది, మంచి వాసన కలుగుతుంది అని చెబుతున్నాడు. అయితే ఆధునికంగా ఆయుర్వేద వైద్యులు ఈ మరువాన్ని తలగడ కింద అంటే దిండు కింద పెట్టుకున్నట్టయితే వెంటనే నిద్ర వచ్చేస్తుంది అని, నిద్రను కలిగించేటటువంటి వాటిల్లో ఈ మరువం కూడా ఉంది అని చెప్పి ఆధునికమైనటువంటి పరిశోధనల్లో చెబుతూ వస్తున్నారు. అందుమూలంగా మరువము, దవనము, మాచిపత్రి ఈ మూడు వేరువేరైనటువంటి ఆకులైనా కానీ వాటి యొక్క ప్రయోజనాలు. అంతేకాకుండా మరువం రాక్షస పుష్పం మాధవీ కుసుమై సహా అథవా రాక్షస పుష్పం కస్తూర్యా సహధారయేత్ అంటూ మరువము బండి గురువెందతో కానీ కస్తూరితో కానీ కట్టినటువంటి పూగుత్తిని అంటే కదంబాన్ని సాయంకాలం పూట ధరిస్తే వాత శ్లేష్మాలని పోగొడుతుంది అని సాయంకాల కదంబము అనేటటువంటి ఉపశీర్షికలో కూడా దీని గురించి ప్రస్తావించాడు భోజమహారాజు. స్వస్తి.